Hollyland Lark M two mic YouTube గురించి కానీ, వ్లాగింగ్ చేయడానికి కానీ, broadcast, interviews, indoor, outdoor allrounder mic అనేది user friendly mic.
D S L R కెమెరాకి ఇంకా నా దగ్గర యాక్షన్ కెమెరా.
సార్ సింపుల్గా ఒకటి మీరు వాయిస్ క్వాలిటీ చాలా బాగుంటుంది. సెలెక్షన్ ఆన్ ఉంది, దీనికి పెట్టలేదు. Hi hello, MJ technical hub స్వాగతము. యాక్చువల్గా ఈరోజు మనము హాలీలాండ్ నుంచి వచ్చే లార్క్ ఎం టూ మైక్ అనేది, అంటే వైర్లెస్ మైక్ అనేది అన్బాక్సింగ్ అండ్ రివ్యూ చాలా డీటెయిల్గా చూద్దాం. యూట్యూబ్ గురించి కానీ, యూట్యూబ్లో వ్లాగింగ్ చేయడానికి కానీ, బ్రాడ్కాస్ట్, ఇంటర్వ్యూస్, ఇండోర్, అవుట్డోర్కు ఆల్రౌండర్ మైక్ అనేది. యాక్చువల్గా ఇది యూజర్ ఫ్రెండ్లీ మైక్, అంటే ఎవరైనా వాడుకోవచ్చు. ఎందుకంటే మన కుకింగ్స్ లేడీస్ ఉంటారు కదా, రెండే ఆప్షన్స్ ఉంటాయి. ఇలా నేను చాలా వివరంగా చూపిస్తాను. అన్బాక్సింగ్ చేసుకున్న తర్వాత ఇది ఇండోర్లో ఎలా పనిచేస్తుంది, అవుట్డోర్లో ఎలా వస్తుంది వాయిస్ క్వాలిటీ అనేది చూడండి. ప్రస్తుతాన్ని నేను ఇదే మైక్తో మాట్లాడుతున్నాను మీతోని. ఆల్రెడీ బాక్స్ ఓపెన్ చేసేసిన, బాక్స్లో ఏమేమి వస్తాయనేది చాలా డీటెయిల్గా చూసుకుందాం.
ముందుగా బాక్స్ ఓపెన్ చేయగానే మనకు చూడండి ఇక్కడ ఏమేమి వస్తున్నాయో చూద్దాం. ఛార్జింగ్ కేస్, దీంట్లోనే మైక్ వస్తుంది. రెండు రిసీవర్, మొబైల్ రిసీవర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటి సి టైప్ రిసీవర్, ఒకటి లైట్నింగ్ రిసీవర్. ఈ బాక్స్లో కింద ఒక పౌచ్ ఉంటుంది. ఈ పౌచ్లో మనము హాలీలాండ్ బ్రాండ్ పౌచ్ చూడండి. దీంట్లో అసెసరీస్ వస్తాయి. అది అసెసరీస్ ఏమేమి వస్తాయి తర్వాత చూద్దాం. ముందుగా మనము ఈ ఛార్జింగ్ కేస్ ఓపెన్ చేయంగానే చూడండి, దీంట్లో మనకు ఒక రిసీవర్, రెండు ట్రాన్స్మిటర్స్ అనేది రావడం జరిగింది. ఈ ట్రాన్స్మిటర్ అంటే మైక్ చూడండి ఎంత కాంపాక్ట్గా ఉంది, అసలు రూపాయి కాయిన్ సైజులో ఉంటుంది చూడండి. దీంట్లో సింపుల్గా ఒక ఎల్ఈడి, ఒక బటన్ ఇవ్వడం జరిగింది, ఎల్లో కలర్ బటన్. సింపుల్గా ఈ బటన్ని క్లిక్ చేసినట్లయితే నాయిస్ క్యాన్సలేషన్ ఆన్ అవుతుంది, గ్రీన్ లైట్ వస్తుంది. మళ్ళీ దీన్ని ప్రెస్ చేస్తే బ్లూ లైట్ వస్తుంది అన్నట్టు, నాయిస్ క్యాన్సలేషన్ ఆఫ్ అయిపోతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనం రిసీవర్ని చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ పవర్ బటన్ ఇవ్వడం జరిగింది, ఇక్కడ మోడ్ బటన్. సింపుల్గా దీన్ని ఆన్ చేయాలంటే మనము పవర్ బటన్ని జస్ట్ ఇట్లా three second one two three long press చేసి పట్టుకుంటే ఆన్ అయిపోతుంది చూడండి. ఇది వచ్చేసి మోడ్ బటన్. దీన్ని మనం ఇలా సింపుల్గా ఇలా క్లిక్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ మనకు బ్లూ లైట్ రావడం జరుగుతుంది. అంటే ఇది స్టేరియో మోడ్లోకి వెళ్ళిపోయింది అన్నట్టు. సింపుల్గా మనం మన మళ్ళీ మనం దీన్ని ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ గ్రీన్ లైట్ వచ్చింది కదా, ఇప్పుడు ఇది మోనో మోడ్లోకి వచ్చేసినట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇది డైల్ బటన్. సింపుల్గా దీన్ని వాల్యూమ్ అంటే గెయిన్ పెంచుకోవచ్చు చూడండి. ఇది మీడియం, ఇది హై అన్నట్టు. దీన్ని మళ్ళా లో చేసుకోవాలంటే ఇది సింగిల్, ఇది వచ్చేసి మీడియం, ఇది హై వాల్యూమ్ అన్నట్టు. గెయిన్ కూడా చెప్తారు దీన్ని. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ three point five T R S jack పెట్టుకొని మనము డిఎస్ఎల్ఆర్ కెమెరాకి అయితే పెట్టుకొని వాడుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి దీనికి ఒక చూడండి ఇలా క్లిప్ ఉంది కదా, డిఎస్ఎల్ఆర్కి మనం ఇలా పెట్టుకొని రికార్డ్ చేసుకోవచ్చు. దీని అసెసరీస్ విషయానికి వస్తే చూడండి, యూఎస్బి ఏ టు సి మనకు ఛార్జింగ్ కేబుల్ ఇవ్వడం జరిగింది. కేస్ వెనకాల ఒక సి పోర్ట్ ఉంటుంది, అక్కడైతే పెట్టుకొని ఛార్జింగ్ చేసుకోవచ్చు.
మొత్తానికి దీని బ్యాటరీ బ్యాకప్ గురించి చెప్పాలంటే కంపెనీ మాత్రం మొత్తం కలిపేసి కేస్ ఛార్జింగ్తో కలిపేసి ఫార్టీ అవర్స్ బ్యాటరీ బ్యాకప్ వస్తుందని చెప్పడం జరుగుతుంది. మనం ఒకవేళ మనము సింగిల్ రిసీవర్ ఒక ట్రాన్స్మిటర్తో వాడితే కనుక పది గంటల వరకు బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. మొత్తానికి ఛార్జింగ్ కేస్లో మనం ఛార్జ్ చేసినప్పుడు నలభై గంటలు ఛార్జింగ్ వస్తుందని చెప్పేసి కంపెనీ మాత్రం క్లెయిమ్ చేయడం జరుగుతుంది. కాకపోతే ఇది చాలాసేపు వస్తుంది. మనం ఒక్కసారి చే ఛార్జింగ్ చేస్తే మనకు డైలీ కొద్దిగా వాడినా కానీ మనము చాలా రోజులైతే ఛార్జింగ్ అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి టీఆర్ఎస్ టు టీఆర్ఎస్ అంటే మనం డిఎస్ఎల్ఆర్ కెమెరాకి పెట్టుకొని మనం ఇలా రికార్డింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి రెండు మ్యాగ్నెట్లతో పాటు ఇలాంటి క్లిప్పులు రెండు ఇవ్వడం జరిగింది చూడండి. ఈ మ్యాగ్నెటింగ్ అనేది చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఇలా అనగానే ఎలా ఇట్లా లాక్కుంటుంది. మనం ఇలా క్లిప్పుని మనం కాలర్కి పెట్టేసి రికార్డ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ మ్యాగ్నెట్తోని షర్ట్లో ఇలా లోపల పెట్టుకొని షర్ట్లో కానీ టీషర్ట్లో కానీ ఇలా లోపల పెట్టుకొని దీన్ని ఇలా పెట్టుకోవచ్చు. చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. ఇది చాలా స్ట్రాంగ్ ఉంటుంది, ఊకనే ఊడిపోదు, చాలా గట్టిగా అయితే అతుక్కుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, దీంట్లో రెండు సిలికాన్ నెక్లెస్లు అయితే ఇవ్వడం జరిగింది. మనం దీన్ని సింపుల్గా ఇలా అటాచ్ చేసేసి మెడల్ వేసుకొని మనం బయట వ్లాగింగ్ చేసుకున్నా కానీ చాలా అందంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి విండ్ స్క్రీన్ అంటారు దీన్ని. యాక్చువల్గా మనము బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ లేదంటే అవుట్డోర్లో ఎక్కువ గాలి వచ్చినప్పుడు ఇది విండ్ని కవర్ చేస్తుంది. అంటే గాలి సౌండ్ రాకుండా ఈ విండ్ విండ్ స్క్రీన్ అనేది కవర్ చేస్తుంది. మొత్తానికి ఇవన్నీ ఒక పౌచ్లో అయితే పెట్టుకోవచ్చు. కేసులో మాత్రం ఓన్లీ ఒక రిసీవర్ అండ్ ట్రాన్స్మిటర్లు అయితే రావడం జరుగుతుంది. ఈ మైక్తో పాటు ఈ పౌచ్ కూడా క్యారీ చేయాల్సి వస్తుంది. ఇది ఒక్కటి మైనస్ పాయింట్ అనిపించింది నాకు దీంట్లో, మిగతా అంతా బాగున్నాయి. ఇది ఒక్క మైక్ ఉంటే మనం ఫోన్కి కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు, డిఎస్ఎల్ఆర్ కెమెరాకి కనెక్ట్ చేసి యూజ్ చేసుకోవచ్చు, మన దగ్గర యాక్షన్ కెమెరా ఉంటే దానికి కూడా పెట్టి యూజ్ చేసుకోవచ్చు. మోటో వ్లాగింగ్లో కూడా ఇది మైక్ అనేది చాలా పనికొస్తుంది. ఇది యూజర్ ఫ్రెండ్లీ మైక్. ఇప్పుడు ఈ సి టైప్ రిసీవర్ని మొబైల్కి పెట్టేసి అయితే బయటికి వెళ్ళేసి వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుందో ఒకసారి చెక్ చేద్దాం, ఓకేనా?
ఓకే, ఈ మైక్ టెస్ట్ చేయడానికి నేను బయటికి అయితే రావడం జరిగింది. ఈ మైక్లో ప్రస్తుతానికి నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఆఫ్లో ఉంది. యాక్చువల్గా మొబైల్తో రికార్డ్ చేయడం జరుగుతుంది. నేను సి టైప్ రిసీవర్ అనేది మొబైల్కి ఇలా పెట్టేసి రికార్డ్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఆఫ్లో ఉంది. పక్కన ఒకసారి చూపెట్టు, పక్కన అయితే రోడ్డు ఉంది, కొన్ని బండ్లు అయితే వెళ్తున్నాయి. ఇక్కడ మీకు సౌండ్ అయితే రావచ్చు మైక్లో, ఓకేనా? అయితే ఏంటంటే ఇప్పుడు సింపుల్గా మైక్లో ఒక బటన్ ఉంటుంది. యాక్చువల్గా ఇదంతా సైలెంట్ ఏరియా, కాకపోతే పక్కన రోడ్లో మనకు బండ్లు వెళ్తున్నాయి. ఇప్పుడు సింపుల్గా మైక్లో ఒక బటన్ ఉంటుంది, ఎల్లో కలర్ బటన్. దీని ఒకసారి సింపుల్గా ఒకసారి ఇలా క్లిక్ చేయగానే, క్లిక్ చేసిన తర్వాత కొద్దిసేపు ఆగాలి మనం, నాయిస్ క్యాన్సలేషన్ అవుతుంది కాబట్టి. ఓకే, ఈ బటన్ ప్రెస్ చేయగానే ఇక్కడ మనకు గ్రీన్ లైట్ అనేది వచ్చేస్తుంది. మైక్లో రిసీవర్లో కూడా గ్రీన్ లైట్ వస్తుంది. నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఆన్లో ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. పక్కన బండ్లు మళ్ళీ వెళ్తున్నాయి. చాలా వరకు నాయిస్ క్యాన్సలేషన్ అవుతుంది. నాయిస్ క్యాన్సలేషన్ అంటే ఏంటంటే చుట్టుపక్కల శబ్దాలను రానివ్వకుండా మన వాయిస్ అనేది ఎక్కువ వస్తుంది అన్నట్టు క్వాలిటీ. ఇప్పుడు క్వాలిటీ ఎలా వస్తుందో ఒకసారి మీరు కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు నేను చేతిలో పట్టుకొని వ్లాగింగ్ చేస్తున్నాను చూడండి.
నాయిస్ క్యాన్సలేషన్ ఆన్లో ఉంది. వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుందో అదంతా అబ్జర్వ్ చేయండి. మనం ఇలా చేతిలో పట్టుకొని వ్లాగింగ్ కూడా చాలా బాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నెక్స్ట్ మీరు వాయిస్ క్వాలిటీని అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం మెయిన్ రోడ్కి వెళ్దాం. మెయిన్ రోడ్కి వెళ్తే వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుంది, ఆ నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఎంతవరకు కవర్ అవుతుంది అనేది చూద్దాం, ఓకేనా? ఇప్పుడు మైక్ అనేది టెస్ట్ చేయడానికి, అంటే నాయిస్ క్యాన్సలేషన్ టెస్ట్ చేయడానికి మెయిన్ రోడ్ మీదకి అయితే రావడం జరిగింది. నా వెనకాల మెయిన్ రోడ్ ఉంది, అక్కడ చుట్టుపక్కల కూడా వర్క్ నడుస్తుంది. సౌండ్ క్వాలిటీ ఎలా వస్తుంది చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు నాయిస్ క్యాన్సలేషన్ ఆఫ్లో ఉంది. ఇప్పుడు సింపుల్గా నాయిస్ క్యాన్సలేషన్ అనేది నేను ఆన్ చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఎల్లో బటన్ ఉంది కదా, సింపుల్గా ఇక్కడ ఒకసారి క్లిక్ చేస్తా. క్లిక్ చేసిన తర్వాత గ్రీన్ లైట్ వచ్చేసింది. ఇప్పుడు దీంట్లో రిసీవర్లో కూడా గ్రీన్ లైట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, నాయిస్ క్యాన్సలేషన్ ఆన్ చేసిన తర్వాత చాలా వరకు చుట్టుపక్కల సౌండ్స్ అనేది రావు. ఇందులో నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఈ మైక్ది చాలా బాగుంటుంది. నాయిస్ క్యాన్సలేషన్ ఆన్ చేసిన తర్వాత వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుందో మీరు ఒకసారి కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు నేను రోడ్డు మీద వ్లాగింగ్ చేస్తున్నాను చూడండి, పక్కన బండ్లు వెళ్తున్నాయి, నాయిస్ క్యాన్సలేషన్ ఆన్ ఉంది. అంటే పబ్లిక్ ప్లేస్లో వ్లాగింగ్ చేస్తే ఎలా ఉంటుందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. యాక్చువల్గా దీంట్లో నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఈ మైక్లో చాలా బాగా పనిచేస్తుంది. యాక్చువల్గా నాయిస్ క్యాన్సలేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు నేను మాట్లాడను మాట్లాడడం ఆపేస్తాను చూడండి. ఆపేస్తే బండ్ల సౌండ్ ఎలా వస్తుందో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకే, ఇప్పుడు మాట్లాడడం స్టార్ట్ చేయగానే ఏమవుతుందంటే ఆ నాయిస్ క్యాన్సల్ అంతా చుట్టుపక్కల సప్పుళ్ళన్నీ ఇట్లా రావన్నట్టు, మన వాయిసే ఎక్కువ వస్తుంది అన్నట్టు. మనం మాట్లాడేటప్పుడు నాయిస్ క్యాన్సలేషన్ అనేది ఆన్ అయిపోతుంది ఆటోమేటిక్గా. నాయిస్ క్యాన్సలేషన్ ఆన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. యాక్చువల్గా మొత్తానికి చెప్పాలంటే వ్లాగర్స్కి మైక్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు, ఓకేనా? ఓకే, యాక్చువల్గా నేను బండి మీద ఉన్నా, స్పీడ్ పెంచుతున్నా, థర్టీ స్పీడ్ ఫార్టీ స్పీడ్లో ఉంది. ఇప్పుడు నాయిస్ క్యాన్సలేషన్ బండి మీద కూడా ఎలా ఎలా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. యాక్చువల్గా దీంతో మోటో వ్లాగింగ్ కూడా చాలా బాగా చేయొచ్చు. నేను నెక్స్ట్ మోటో వ్లాగింగ్ చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఇగో థర్టీ ఫార్టీ మీద ఉంది బండి. మీరు ఇలా చేయకండి, జస్ట్ వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుంది అనేది నేను మీకు బండి మీద వ్లాగింగ్ చేసి చూపెడుతున్నా. వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, సింపుల్గా ఇలా పట్టుకున్నాను. బండి మీద కూడా విండ్ షీల్డ్ కూడా విండ్ స్క్రీన్ కూడా దీనికి పెట్టలేదు. యాక్చువల్గా విండ్ స్క్రీన్ పెడితే ఇంకా చాలా బాగా వస్తుంది క్వాలిటీ. ఈ మైక్ యొక్క డిస్టెన్స్ ఎంత దూరం వరకు కవర్ చేస్తుంది అనేది ఇప్పుడు చూద్దాం, ఓకేనా? యాక్చువల్గా కంపెనీ మాత్రం వెయ్యి ఫీట్ల వరకు వస్తుందని చెప్తుంది. కాకపోతే ఇప్పుడు నేను కొద్ది దూరం అంటే హండ్రెడ్ ఫీట్స్ వరకు వెళ్ళేసి చూపిస్తాను. నేను మాట్లాడుతుంటా, మీకు మీరు అబ్జర్వ్ చేయండి వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుంది అనేది. సింపుల్గా నేను రివర్స్ అయితే పోతున్నాను చూడండి. ఇప్పుడు నేను తిరుగుతున్నా, తిరుగు తిరిగినా కానీ మీకు వాయిస్ క్వాలిటీ ఎలా వస్తుందో ఒకసారి చెప్పండి. యాక్చువల్గా కంపెనీ మాత్రం వెయ్యి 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 ఫీట్లు అనుకుంటా. కంపెనీ మాత్రం వెయ్యి ఫీట్లు అనేది వెయ్యి ఫీట్ల వరకు అయితే వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను కొద్ది దూరం వెళ్ళేసి మీకు ఎంత దూరం వరకు వస్తుందో అంటే నేను అటు తిరిగి వెళ్తున్నాను కాబట్టి కొద్దిగా వాయిస్ కట్టు కావచ్చు, నాకు ఎడిటింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది. మీరైతే అబ్జర్వ్ చేయండి ఒకసారి, ఓకేనా?
ఓకే, దగ్గర దగ్గర నేను హండ్రెడ్ ఫీట్స్కి అయితే రావడం జరిగింది. ఇంత డిస్టెన్స్ సరిపోతుంది. ఏదైనా ప్రాంక్ చేయాలన్నా కానీ, మీరు ఏదైనా టీ ఏదైనా టీచింగ్ బోర్డ్ దూరంలో పెట్టుకొని జూమ్ చేసి రికార్డ్ చేసినా కానీ ఎనఫ్ ఈ డిస్టెన్స్ అనేది. ఓకే, సింపుల్గా మీరు గూగుల్లోకి వెళ్ళేసి Hollyland Lark M two mic అని చెప్పేసి టైప్ చేస్తే మీకు అన్ని వెబ్సైట్స్ కనబడతాయి. ఫ్లిప్కార్ట్, అమెజాన్, మీకు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ మీరు బుక్ చేసుకోవచ్చు. లేదంటే నేను మన వీడియోలో కూడా ప్రోడక్ట్ ట్యాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా?
మొత్తానికి నా రివ్యూ ఏంటంటే ఈ మైక్ అనేది తీసుకోవచ్చు అన్నట్టు, యూట్యూబ్కి కానీ మనం వ్లాగింగ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంది. మీకు వాయిస్ క్వాలిటీ ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చి ఒక హైప్ కూడా ఇవ్వండి. ఇప్పుడు యూట్యూబ్లో ఒక కొత్త ఆప్షన్ వచ్చింది హైప్ అని చెప్పేసి, హైప్ ఇచ్చేసి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.